ఈరోజు వీడియో అయితే చామంతి కొమ్మల్ని నేను ఎలా నాటుతానో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇది లాస్ట్ ఇయర్ నాటు చామంతి, ఎల్లో కలర్. మీరు పాత వీడియోలో చూసే ఉంటారు. చూడండి ఎంత చక్కగా ఎదిగిందో. ఇవన్నీ కూడా కొమ్మలే. ఇవన్నీ చాలామందికి నేను ఇవన్నీ కూడా వేర్లతో సహా తీసేసి ఇచ్చాను. అయినా కానీ ఉన్న వరకు మళ్ళీ చూడండి ఎంత ఏపుగా పెరిగేస్తున్నాయి ఇవన్నీ కూడా. లాస్ట్ ఇయర్ వేసిన సాయిలే చిన్న కుండీలో ఉంది. ఇంకా ఇటువైపుకి అయితే ఇలా పెరిగిపోయినాయి. ఈరోజైతే కొన్ని మొక్కలు తీసి మనం కటింగ్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇది ముద్ద అండి, ఎల్లో. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చాయి. ఈ చిగుర్లన్నీ కూడా కొత్తగా చిగుర్లు వచ్చి వర్షాలకి ఇలా చక్కగా ఉంది ఫ్రెష్గా. కానీ పాతవి కొన్ని ముదురువి ఉన్నాయి. ముదురు కొమ్మలు చూసుకొని మనం, ఈ కొత్తగా వచ్చిందే కానీ ఇక్కడ వరకు అయితే ముదురుగా ఉంటాయి కదా కొన్ని కొమ్మలు అయితే, అవి తీసుకొని మనమైతే నాటుకుందాం. మనం ముదురు కొమ్మలు నాటుకున్నా కానీ చూడండి ఎలా వచ్చేస్తాయి. కొమ్మ నాటినా కానీ ఎలా బ్రతికిందో చూడండి. చామంతులు ఈ వర్షాకాలంలో చాలా ఈజీగా బతికేస్తాయండి. ఇదిగోండి కొన్ని కొమ్మలు అయితే ఒక నెల రోజుల క్రితం కొన్ని కొమ్మలు అయితే నాటాను ఇందులో చిన్న బకెట్లో. చూడండి చక్కగా ఎదుగుతున్నాయి. ఇప్పుడు ఇలాంటప్పుడు మనం టిప్స్ కూడా కట్ చేసుకుంటే ఒక రెండు ఆకులు ఇక్కడ వరకు తుంచేసామంటే మళ్ళీ మనకి కొత్త అక్కడి నుంచి కొత్తగా బ్రాంచెస్ అయితే వచ్చి గుబురుగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇది చూడండి, ఇదేంటో తెలుసా? ఇది ఆకు తినేసింది పురుగు. పచ్చ పురుగులు ఉంటాయి కదా, వాటితో డేంజర్ అండి. రాత్రికి రాత్రి నమిలేస్తాయి. చూసి నేను ఒక రెండు వస్తే తీసి పడేసాను. మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. లేతగా ఉన్నప్పుడే ఈ చామంతులకి ఇవి నత్తలు ఒకటి, ఆ పచ్చ పురుగులు ఒకటి అండి. చాలా త్వరగా అటాక్ చేస్తాయి, మొత్తం మొక్కని చంపేస్తాయి అన్నమాట. మనం చూసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. ఈ కొమ్మలు నాటిన తర్వాత మనం వర్షంలో అయితే పెట్టకూడదండి. వర్షం పడకుండా కొంచెం నీడలా పెట్టుకోవాలి, ఎండ తగలకుండా. అప్పుడే మనకి చక్కగా ఇవి బ్రతుకుతాయి అన్నమాట. అయితే కొమ్మలు మాత్రమే కాదండి, ఇక్కడ చూస్తున్నారా ఆకులు, ఆ నాటు చామంతివి నేను ఇక్కడ గుచ్చానండి. ఒకటైతే ఇదైతే గుచ్చాను, కానీ ఇదైతే నేను అసలుకి గుచ్చలేదు, ఇందులో పడింది. చూస్తే వేర్లు వచ్చేసాయి, మీకు చూపిస్తాను.
ఇదిగోండి నత్తలు చూడండి, ఇవి ఇక్కడ లేత ఈ వచ్చే వేర్లు తినటానికి, ఈ ఆకులను తినటానికి కూడా వచ్చేస్తాయి. ఇలాగా మనం చూసి జాగ్రత్తగా తీసేసుకోవాలి వాటిని. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది పక్కన ఊరికి అందులో పడింది, పడితేనే వేర్లు వస్తున్నాయి, వేర్లు వస్తున్నాయి కదా అని నేను కొంచెం లోపలికి పెట్టాను దీన్ని. ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వచ్చిందో వేరు అనేది. చాలా బారుగానే పెరిగినట్టుందండి, లేదంటే దాంట్లోకి వెళ్ళిపోయినట్టుంది పక్కన. ఇంకోసారి తవ్వుదాం, రావట్లేదు. వేర్లు అనేది చాలా పెద్దగా వెళ్ళిపోయినాయి, ఎందుకంటే ఎంత పొడుగైపోయినాయి వేర్లు, అందుకనే మనకి రాలేదు తీయంగానే. చూడండి, ఇది సింగిల్ ఆకుతోటి కూడా ఇలా మనం మొక్కల్ని అయితే చేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. ఎంత పెద్ద వేరు వచ్చేసిందో చూడండి ఆకుకి. దీనికైతే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇది తర్వాత పెట్టాను నేను. కనిపిస్తుందండి. ఎండ ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది. ఇక్కడ నుంచి తెల్లగా చిన్న వేరైతే ఉంది చూడండి, ఇదిగోండి కనిపించిందా ఇప్పుడు? ఇక్కడ నుంచి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మనము కొమ్మలతోటే కాకుండా ఆకులతో కూడా చాలా చక్కగా వీటిని పెంచుకోవచ్చు. ఇప్పుడైతే మళ్ళీ ఇందులోనే పెట్టేస్తాను నేను. ఇదైతే పెరగలేదు కాబట్టి పక్కన ఇలా ఉంచేస్తా. అయితే ఇవి ఇట్లా ఊరికే ఇట్లా పైన ఇలా పెట్టుకోవాలి అంతేకాని లోపల కంట మనం నాటకూడదు, కుళ్ళిపోతాయి అన్నమాట. ఇలా పై పైన అలా పెడితే చాలు, ఇలా వేరు వచ్చేస్తుంది. కొంచెం టచ్ అయ్యేటట్టు ఉంటే చాలు మట్టికి, ఎక్కువ కూడా టచ్ అవ్వాల్సిన పని లేదు. ఇదైతే ఇందులో పెట్టేస్తాను. ఎవరికన్నా ఇస్తానండి. నా దగ్గర చాలా మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి ఎల్లో కలరు నాటు చామంతికి షేర్ చేయడానికి ఉంటుందని ఇలా పెడుతున్నా. అలాగే ఇంకా కొంతమంది అడిగారు, చామంతి మొక్కలు కావాలని. అయితే మాకు ఖమ్మం సిటీజీలో చామంతి మొక్కల డిస్ట్రిబ్యూషన్ అయిపోయిందండి. ఆ వీడియో చూసి చాలామంది కూడా నాకు మెయిల్ చేశారు, అలాగే యూట్యూబ్లో కూడా కామెంట్ చేశారు కావాలని చెప్పి. నేనైతే వాళ్ళందరినీ కూడా సిటీజీలో యాడ్ చేయమన్నారు, కొంతమంది యాడ్ చేయించాను. ఇంకా చాలామంది చేరాలని అనుకుంటున్నారు. ఇంకా మీలో ఎవరైనా కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు సిటీజీలో చేరాలి అనుకుంటే నా మెయిల్ ఐడికి మీ వాట్సాప్ నెంబర్ పంపించండి. నేను తప్పకుండా మిమ్మల్ని కూడా సిటీజీలో జాయిన్ చేస్తాను. మీరు కూడా చామంతి మొక్కలు ఇలా చక్కగా పెంచుకోవచ్చు. అంతేకాకుండా నా దగ్గరున్న మొక్కలు కూడా కొంతమందికి షేర్ చేస్తాను. ఎవరికన్నా కావాలంటే కామెంట్లో అడగండి. అయితే ఇందులో కూడా ప్లేస్ ఉంది కదా, ఇందులో కొంచెం కొన్ని మొక్కలు అయితే నాటు చూపిస్తాను, మీకు కొమ్మలు నాటు చూపిస్తాను. ఎల్లో ముద్ద కటింగ్స్ తీసుకుందాం. ఒక 4-5 ఇంచ్ కటింగ్ అయితే సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇటువంటి కటింగ్ అయితే చాలు. ఇలా కొన్ని కటింగ్స్ అయితే తీసుకొని నాటడం చూపిస్తాను. ఇలా పాత మట్టిలో కానీ లేదంటే ఇసుకలో కానీ నాటుకోవాలి. ఇసుకలో నాటుకున్నా కానీ చక్కగా వేర్లు వచ్చేస్తాయి. ఒక 15 డేస్ కల్లా ఫుల్ వేర్లు వస్తాయి. ఈ ఆకుకు చూపించాను కదా, అలాగే మనం ఇప్పుడు ఇందులో కొమ్మలు నాటేసుకున్నాం. కొన్ని ముదిరిన కొమ్మలు ఒక 4-5 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అలా ఉండేటట్టు కట్ చేసుకుంటే చాలు. ఇంత మొక్క ఇలా కట్ చేసుకుందాం కొన్ని. ఇది లేతది వచ్చింది, ఇది ముదురువి. ఇక్కడ చూడండి, మన కొమ్మలు పెట్టుకున్న ఈజీగా వచ్చేస్తాయి. కంటిన్యూస్గా వర్షాలు పడినప్పుడు ఈ చామంతి మొక్కలకి ఇలా వేర్లు వచ్చేస్తాయండి. మనం వీటిని తీసి కూడా ఇలా సపరేట్గా నాటుకుంటే చాలా త్వరగా నాటుకుంటాయి. మన ఖమ్మం సిటీజీకి రెండో విడత చామంతి మొక్కలు రాబోతున్నాయండి.
ఇవన్నీ ఇందులో కూడా పడింది, ఇందులోకి వెళ్ళినట్టుంది చూడండి.
ఇంకెవరికైనా కావాలంటే కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా కిందికి ఆనుకున్నాయంటే వేర్లు వచ్చేస్తాయి ఈజీగా.
ఇవన్నీ సమ్మర్లో సేవ్ చేసుకున్న చామంతి మొక్కలండి. మనకి చిన్న అవగాహన ఉంటే చాలు, ఇలా కటింగ్స్ తోటి చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. మనం ఇవి నాటుకున్నాక 15 రోజుల్లో చక్కగా వేర్లు వచ్చేస్తాయి. మీకు వేర్లు కూడా చూపిస్తాను. వేర్లు కొమ్మలు నాటినవి వేర్లు ఎంత చక్కగా వచ్చాయో. కానీ ఇవి వేర్లు వచ్చిన తర్వాత మాత్రం ఎండలో పెట్టుకోవాలి. కొంచెం తేమ అనేది మెయింటైన్ చేయాలి. ఎక్కువ ఎండ ఉండకూడదు, ఎక్కువ నీడ ఉండకూడదు.
మనం కట్ చేసే కొద్దీ మళ్ళీ వస్తూనే ఉంటాయి.
ఈ పూలు పూసే టైం అయితే మంచి మనకి ఈ చల్లగాలమే వస్తుంది కాబట్టి, అంటే వింటర్ సీజన్లో పూలు పూయడం స్టార్ట్ అవుతుంది.
చాలామంది అడిగారు అందుకని చెప్పి నేనైతే ఇన్ని మొక్కలు అయితే ఈ ఒక కలర్ నాటుతున్నాను.
ఆ టైంలో అయితే ఫుల్ ఎండలో ఉండాలి. మనకి ఎండలో ఉంటేనే మనకి మొగ్గ అనేది చక్కగా విచ్చుకుంటుంది.
ఇలా కటింగ్స్ తీసుకొని
విచ్చుకొని మరిన్ని మొగ్గలు కూడా వస్తాయి. వచ్చిన మొగ్గలు పువ్వుల్ని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే మిగతావి కూడా మళ్ళీ పెరుగుతూ ఉంటాయి.
ఇవి ఉన్నాయి కదా, ఈ కింద ఉన్న ఈ ఆకులు తీసేసుకోవాలి ఫస్ట్.
కొంతమంది సాప్లింగ్స్ తీసుకున్న వెంటనే నాటుకుంటున్నారు, కానీ కొంతమందికి బ్రతుకుతున్నాయి, కొంతమందికి ఏమో చనిపోతున్నాయండి.
దీనికైతే వేర్లు ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టేసుకుంటే చాలు, అవి లోపలికి వెళ్ళిపోతాయి.
మా అయిపోయినాయి మా అయిపోయినాయి అని చాలామంది అనడం విన్నాను నేను. అలా ఎందుకు పోతాయంటే పాత సాయిల్లో కానీ ఇసుకలో కానీ ఇవి నాటుకోవాలండి.
ఇంకా ఇట్లా సైడ్కి ఒత్తేసుకున్నాం అంటే ఈజీగా బతికేస్తాయి ఇంకా మొక్కలు.
లేకుంటే అప్పటికప్పుడు పాటింగ్ మిక్స్ చేసి నాటేస్తున్నారు. చక్కగా కంపోస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఉంచి అందులో పెట్టేస్తున్నారు.
కొంచెం అది కొంచెం తీసుకుంటే చాలు, ఎక్కువ లోపలికి గుచ్చకూడదు.
అవి వెంటనే నాటినప్పుడు వేడి అనేది క్రియేట్ అవుతుంది.
ఈ కణుపున్న దగ్గర ఇలా గుచ్చామంటే చాలు.
దాంట్లో వేడి ఉన్నప్పుడు ఈ వేర్లు అనేవి దెబ్బతిని మొక్కలు చనిపోతాయి. పైగా నీళ్లు కూడా ఎలా పడితే అలా పోసేస్తున్నారు.
ఇలానే పెట్టేసుకున్నాం
అందువల్ల మొక్కలు కుళ్ళిపోతున్నాయండి.
దాన్ని ఒక 4-5 ఇంచ్
అలా చేయకండి. ఇప్పుడు నేను నాటేది తేమ ఉన్నది చూడండి, మట్టి అంతా కూడా వర్షానికి తేమగా ఉంది.
పెట్టుకున్నాను చాలు.
ఇప్పుడు దీనికి వాటర్ ఏమి మనం ఇవ్వనవసరం లేదు.
కానీ ఇవి నాటుకున్నాక నీడలో అయితే పెట్టుకోవాలి కంపల్సరీ, వర్షం పడకుండా.
ఒక 15 రోజుల్లో చక్కగా వేర్లు వచ్చేస్తాయి. ఆల్రెడీ వర్షానికి కొన్ని వేర్లు వచ్చినాయి కొమ్మలకి, మీకు చూపించాను కదా ఇందాక.
కానీ దీనికి నీళ్ళు పడకూడదండి, నీళ్ళు ఎక్కువ అయ్యాయి అనుకో కుళ్ళిపోతాయి అన్నమాట మొక్కలు.
ఈ చిన్న ట్రిక్ తెలిస్తే చాలండి, చామంతి మొక్కల్ని చాలా చక్కగా మనం ఆకులతో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చక్కగా పూలని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ కొమ్మలని నాటేస్తున్నా కదండి. ఇవన్నీ నాటుకున్న తర్వాత మనం ఎండ వర్షం తగలకుండా గాలి వెలుతురు ఉండే ప్రదేశంలో పెట్టుకున్నట్లయితే 15 రోజుల్లో చక్కగా వేర్లు వచ్చేస్తాయి. మన ఫ్రెండ్స్కి షేర్ చేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే పాత ముదురు ప్లాంట్స్ కంటే కూడా ఇలా కొమ్మలతోటి మళ్ళీ మనం పెట్టుకున్నవి వీటికి పువ్వులు ఎక్కువగా పూస్తాయండి. అందుకని కంపల్సరీ లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ ఉన్నా కానీ ఇలా కొమ్మలతోటి మళ్ళీ పెట్టుకోండి, చక్కగా వస్తాయి.
ఇవైతే పువ్వులు చాలా అందంగా ఉంటాయి, మంచి సువాసన వస్తాయి.
ఇవన్నీ కూడా 15 రోజుల తర్వాత మనం బ్లాక్ టబ్బు తీసుకొని దాంట్లో పాటింగ్ మిక్స్ చేసుకొని నాటుకున్నామంటే 5-6 మొక్కలు నాటుకున్నా కానీ అన్నిటికీ చక్కగా గుత్తులు గుత్తులు అయితే పువ్వులు వస్తాయండి. నేను లాస్ట్ ఇయర్ అలాగే నాటాను, చాలా బాగా పూసినాయి. అవన్నీ కూడా మీరు నా పాత వీడియోలో చూడొచ్చు, చామంతి మొక్కలు ఎంత బాగా పూలు వచ్చాయో.
చామంతి ఎప్పుడు నాటుకున్నా వేర్లతో నాటుకున్నా కానీ ఇట్లా కొమ్మలైనా కానీ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. కొంచెం క్రాస్గా పెట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి వేర్లు అనేవి.
నేను సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేస్తానో నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుందండి, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఒకసారి సాయిల్ మిక్స్ చెప్తానండి. నేను తయారు చేసుకునే కంపోస్టు ప్లస్ ఇసుక, వరి పొట్టు, కొంచెం కౌడంగు,
ఓకే, ఆపండి.
ఇక్కడ ఉన్నాయి.
అలాగే వేపపిండి, బోన్ మీలు, సేవిడు, ఎప్సమ్ సాల్ట్, సూడోమోనాసు, అలాగే ట్రైకోడర్మా విరిడి, ఇవన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ అన్నీ వేసి నేనైతే సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసి పెడతానండి.
ఇది ఇంకొక కలర్ అండి. ఇది కూడా కొన్ని కొమ్మలు 3 తీసుకొని నాటేసుకుందాం.
ఇది బాగా మగ్గాలండి. అప్పుడే మనం ప్లాంట్స్ పెట్టిన వెంటనే చక్కగా గ్రో అయ్యి మనకి చక్కటి పూలు పూస్తూ ఉంటాయి. మనకి సాయిల్ మిక్స్ ఎంత బాగుంటే పూలు అంత చక్కగా వస్తాయండి. మెయిన్ సాయిల్ మిక్స్లోనే ఉంది.
వేర్లు వచ్చేస్తున్నాయండి వర్షానికి.
సాయిల్ మిక్స్ చక్కగా చేసుకొని మొక్కలు అనేవి చక్కగా కాపాడుకోండి. మరొకసారి చెప్తున్నానండి, ఈ వీడియో చూసి మీకు కూడా చామంతి మొక్కలు పెంచాలని అనిపిస్తే మీరు కూడా సిటీజీ ఖమ్మం గ్రూప్లో చేరి మీరు కూడా చక్కగా చామంతి మొక్కలు పెంచుకోవచ్చు. నా ఈమెయిల్ ఐడి lakshmipalvai@gmail.com నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. మీరు నా ఈమెయిల్ ఐడికి మీ వాట్సాప్ నెంబర్ పంపించండి, నేను మిమ్మల్ని తప్పకుండా జాయిన్ చేస్తాను.
ఇది మొత్తానికి ఇలా నాటేసాను. ఇలా సైడ్కి పెట్టుకొని ఇలా నాటేసుకోవాలండి. ఇవన్నీ కూడా చక్కగా మొత్తం వేర్లు వస్తాయి. వేర్లు వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇందులో అయితే అంతకుముందు ఎప్పుడో నాటానండి. దీంట్లో ఈ చిన్న పాట్లో వేసాను. దీంట్లో మరి వేర్లు వచ్చాయో లేదో చూద్దాం ఒకసారి. ఈ కొమ్మలు వచ్చి ఒక 15 డేస్ అయితే అయిపోయింది. చూద్దాం ఎలా వచ్చాయో ఒకసారి చూపిస్తాను మీకు. వేర్లు అయితే వచ్చాయి చూడండి, చక్కగా వచ్చేసాయి కొమ్మకు వచ్చేసరికి. ఇలా మనం కొమ్మలతోటి నాటుకొని మనం ఎంతమందికైనా కూడా ఇవ్వచ్చండి. ఎట్లాగో వేర్లు వచ్చేసాయి కదా, దీంట్లోనే నాటేస్తున్నా నేను. ఇలా సైడ్కి పెట్టుకోవాలి. పెట్టుకొని మట్టి వేసేసామంటే చాలు. ఇక్కడ కొమ్మ విరిగింది, ఇక్కడ తీసేటప్పుడు ఎప్పుడు ఇది కూడా వచ్చేస్తుందండి. ఇంత చిన్నది కూడా వచ్చేస్తుంది. మనం మళ్ళీ ఇలా పక్కకి గుచ్చామంటే చాలు, వచ్చేస్తాయి. ఇంకా ఇవి కూడా అలాగే వేర్లు వచ్చేసి ఉంటాయి, కానీ ఎందుకులే అని తీయలేదు, కానీ ఒకసారి తీసి చూపిస్తాయి ఇవి కూడా.
మీకు తెలుస్తుంది కదా, చూస్తే ఒక ఐడియా ఉంటుంది. మట్టి చూడండి, ఇట్లా ఉంచుకోవాలి, ఇట్లా పొడి పొడిగా ఉండాలి మట్టి అయితే. ఇదిగోండి,
సాయిల్ ప్రిపరేషన్ వీడియో మన ఛానల్లో ఉందండి, ఎవరైనా కావాలనుకుంటే చూడొచ్చు. ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. మట్టి అనేది ఎంత చక్కగా ఉంటే మనకి అంత చక్కగా మనకి మొక్కలు పెరుగుతాయి. ఏ మొక్కలైనా సరే, చామంతి అనే కాదు. వీటికైతే వేర్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనకి సాయిల్ అనేది ముఖ్యం అనమాట. మనం మంచి సాయిల్లో పెడితే ఇలా వేర్లు కూడా చక్కగా ఫామ్ అవుతాయి. ఇది పింక్ కలర్ నాటు చామంతి అండి.
సాయిల్ అయితే ఇలా ఉండాలండి, పొడి పొడిగా. చూడండి, వరి పొట్టు, ఇసుక, గార్డెన్ సాయిల్ ఇవన్నీ మిక్స్ చేసినవి అయితే బాగా మాగిన దాంట్లో పెట్టుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్ దాంట్లో అయితే కుళ్ళిపోతాయి, మొక్కలు రావు హీట్ వస్తే కనుక. దీంట్లో అయితే ప్రస్తుతానికి ఇది నాటేస్తాను, ఇందులోనే పెరుగుతుంది. ఖాళీగా ఉంది కదా, ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాగే ఇచ్చేయచ్చు కూడా, పాట్ తోటి సహా. ఇదే చక్కగా పెరుగుతుంది. ఇందులో కూడా పూలు పోయించుకోవచ్చండి. ఇంత చిన్న దాంట్లో ఇదెంత 6 ఇంచెస్ ఉంటుందేమో అంతే, 6 ఇంచెస్ 5 ఇంచెస్ వెడల్పు ఉండొచ్చు బహుశా, అంతే. 5-4 ఇంచెస్ వెడల్పు ఉండొచ్చండి. చూడండి, ఇంతే ఉంది చిన్న పాట్. ఇది కూడా ఇందులోనే గుచ్చిద్దాం. కాకపోతే దీన్ని అయితే మనం ఎండలో అయితే పెట్టకూడదు, నీడలో పెట్టుకోవాలి. నాటుకున్న వెంటనే కొమ్మలైనా కానీ ఇదైనా కానీ. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కొంచెం పెరిగాక టిప్స్ కట్ చేసుకోవాలండి బుషిగా రావడానికి. మనం వేరే రీపాట్ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ టిప్స్ కట్ చేసుకుంటూ ఉంటే మీకు బుషిగా అయితే వస్తాయి.
ఇవి మాత్రం ఇందులో నేను నాటేస్తున్నానండి. మట్టి వర్షానికి బాగా తేమగా ఉంది, అందుకని చెప్పి నేనైతే వాటర్ అయితే ఇవ్వను. చూడండి ఎంత ముద్ద ముద్దగా ఉంది కదా.
ఇలా కొమ్మలతోటి ఎన్ని మొక్కలైనా కానీ నాటి మనం తెలిసిన వాళ్ళకి షేర్ చేయొచ్చండి. అందరి దగ్గర అన్ని రంగులు ఉండవు కదా, ఇలా కలర్స్ అనేవి ఫ్రెండ్స్కి ఇచ్చి షేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.